Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మా సండే స్పెషల్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఆనియన్ చపాతీ, దీని కాంబినేషను చికెన్ కర్రీ చేసుకున్నానండి. అదే అండి, నాటుకోడి పులుసు చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అయితే మిస్ అయిపోతారు, మంచి కర్రీ మిస్ అయిపోతారు. మరి ట్రై చేయండి నా స్టైల్లో. నేను ఇక్కడ 1.5 కేజీ తీసుకుంటున్నానండి. అయితే నేను లెంతీ వీడియో అయిపోతుందని డీటెయిల్గా చెప్పడం లేదు. మన ఛానల్ ఒకసారి మీరు విజిట్ చేస్తే మాత్రము నేను ఎలా చేసుకున్నానో క్లారిటీగా మీరు చూసేస్తారండి. చాలా బాగా కుదిరింది. తక్కువ మసాలా పెట్టి, అలాగే మరీ ముఖ్యంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. మన ఇంట్లో నాన్ వెజ్కి సంబంధించి మసాలా కొద్దిగా పడితేనే బాగుంటుంది కదండి. 1.5 కేజీకి ఈ మాత్రం పడితేనే ఆ టేస్ట్ కుదురుతుంది, లేకపోతే ఏమీ బాగుండదండి. నా స్టైల్లో మీకు నచ్చినట్లయితే ఇలాగా ప్రిపేర్ చేసుకోనండి ఫ్రెండ్స్. అయితే ఒకటి గుర్తు పెట్టుకోనండి, ముఖ్యంగా 1.5 కేజీ చికెన్ని, నాటుకోడి చికెన్ని బాగా కడుక్కున్న తర్వాత half table spoon chilli powder, half table spoon salt వేసేసుకొని, హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని 4 విజిల్స్ పెట్టి ఉడకనివ్వండి. ముక్క 50% ఉడికిపోతే చాలు, మిగతాదంతా మసాలాలో ఉడకపెట్టుకుంటేనే ఆ టేస్ట్ వస్తుందండి కర్రీకి, లేకపోతే ఏమీ బాగుండదు. ఇలాగ నా స్టైల్లో తయారు చేసేసుకొని మీరు ఇంటిల్లపాది సర్వ్ చేసుకోనండి. నాటుకోడి పులుసుకి ఈ చపాతే కాదండి, బగారా రైస్ కానీ, రాగి సంగటి కానీ, మరీ ముఖ్యంగా పూరీ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఆనియన్ చపాతి, అలాగే ఈ నాటుకోడి పులుసు చేసి బగారా రైస్ చేశానండి. మరి మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? ఒకసారి నా స్టైల్లో తయారు చేసుకోనండి. మీకు కావాలంటే చపాతీ లింకు ఉంది. మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం ప్రతీది మీకు అందుబాటులో ఉంటుంది. నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో, చపాతీ ఎలా చేయాలో, బగారా రైస్ ఎలా చేసుకోవాలో కానీ పెట్టేశాను. మరి ట్రై చేస్తారా ఫ్రెండ్స్ నా స్టైల్లో? మీరు ఇలాగా చేసేసుకొని మీ సండే స్పెషల్ ఇలాగా తినేసేయండి. మరి ఏంటి, మరి ట్రై చేస్తారా? నా స్టైల్ నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచెప్పండి. మరి నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.